కంది పంట పొలానికి అయితే వచ్చిన. కంది పంట పొలం అంటే ఓన్లీ కంది పంట కాదు ఇది, మధ్యలో పత్తి వేసుకుంటుమి, కందక్కిలు కూడా పెట్టుకున్నాము. కందులు అయితే కాసిపోయినాయి, కోసుకోవాలా, ఒట్టి అయినాయి గింజలు చూడండి. కంది పంట అయితే ఇది మాకు తినడానికి అయితే వస్తాయి. కొన్ని ఎక్కువైతే కూడా మా రిలేటివ్ అంటే మా చెల్లెలు వాళ్ళు మా వాళ్ళకి కొంచెం పెడతాము, వాళ్ళు మాకు ఏదైనా ఇస్తారు. కందులు అయితే కాసిపోయినాయి, ఒట్టి అయినాయి, కోసుకోవాలా. ఒక ఈ సంక్రాంతి పోయినాకైతే కోసి పెడతాము. ఆకు పచ్చగా ఉంది కదా, అంతా ఎండిపోతుంది. తర్వాత మనం ఏదైనా మిషన్ వస్తే మిషన్లో వేసుకుంటాము. కందులు అయితే ఈసారి బాగానే ఉన్నాయి. ఎవరైనా ఇంకా మీరు ఎవరైనా కంది పంట వేసారా? ఎన్నిసార్లు మందు పిచికారీ చేశారు? నేనైతే నాలుగు సార్లు పిచికారీ చేశాను. మీరు ఎన్నిసార్లు పిచికారీ చేస్తారు కంది పంటకి? నేనైతే నాలుగు సార్లు కన్నా ఎక్కువ పిచికారీ చేయను. ఈ మధ్యలో పత్తి పెట్టుకోండి, పత్తి ఎక్కువ దిగుబడి రాలేదు, వర్షాలు ఎక్కువనాయి. ఇంకా ఇక్కడైతే కందక్కిలు ఉంది. ఇప్పుడు కందక్కిలు అయితే కోసుకుంటాం, తినడానికి వస్తాయి బ్యాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.